హరి ఓం. జయ శ్రీమన్నారాయణ. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. వినయశీలుడు గురువుగారు, ఇప్పుడు జ్ఞానం అనేది ఇస్తుందన్నారు. అంటే ఈ ఆనంద స్వరూపులైన వారు ఎలా ఉంటారు, ఎలాంటి భావాలు కలిగి ఉంటారు? ఆయన ఆనందం అంటే ప్రేమ నుంచి పుట్టుకొచ్చేదే ఆనందం. ప్రేమ అంటే అనేక మంది అనేక విధాలుగా అనుకుంటూ ఉంటారు. కానీ అది ప్రేమ కాదని తెలుసుకోవాలంటే ప్రేమ స్ఫూర్తితో ప్రేమ యొక్క సంపూర్ణమైనటువంటి రెండు హృదయంతో నిండిపోయినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రతి దాన్ని ప్రేమిస్తారు, స్త్రీ కానీ పురుషుడు కానీ. వ్యామోహపరమైన యవ్వనంలో స్త్రీ పురుషులు ఆ ప్రేమ కోరుకునే అలాంటి ప్రేమ కాదు. సృష్టిలో ఉండే ప్రతి దాన్ని చూసి ఎవరైతే ప్రేమతో ఆనందిస్తారో వాళ్ళు ఎప్పుడు నిత్యానందంగానే ఉంటారు. ప్రేమమూర్తులు అంటే ఈ కష్టాలైన సుఖాలైన అన్నింటినీ ఆనందంగా తీసుకుంటూ ఉంటారు. సృష్టిని చూసి ఆనందిస్తూ ఉంటారు. గతంలో ఉన్నటువంటి దాన్ని ఎప్పుడు పోరు. గతంలో ఉండే బాధలు వాళ్ళు లోపలికి రావు. ఎలాంటి పరిస్థితులైనా సరే, ఎలాంటి కష్ట పరిస్థితులైనా, ఎంత బాధాకర పరిస్థితులైనా వాళ్ళు ఆనందాన్ని వీడరు. ఎందుకు? ప్రతిదాన్ని ఆనందించేటటువంటి స్వభావం ఉంటుంది వాళ్ళకి. ప్రేమ అనేది పవిత్రమైతే చెట్టులో, సృష్టిలో ఉన్నటువంటి చెట్టు, చెట్టు పువ్వులు, పువ్వుల మీద పక్షులు, పక్షుల మీద కీటకాలు, కీటకాల మీద అనేక విధాలైనటువంటి వాటి యొక్క ఋతువుల యొక్క మార్పులు ప్రతిదాన్ని ఆనందిస్తుంటారు వాళ్ళు, ప్రేమిస్తూ ఉంటారు. ఋతువుల్లో వచ్చే మార్పులు, ఋతు మార్పులు బట్టి వచ్చేటటువంటి సకల గుణాలు ఇవన్నీ కూడా ఆనందంగానే ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడు సంతోషిస్తుంటారు. సంతోషించమంటే ఏమి? ప్రేమిస్తూ ఉంటారు. ద్వేషం అనేది ఒక్క ఇంచు కూడా వాళ్ళకి కనపడదు. ద్వేషభావం, అసహ్యం, అసహనం ఇలాంటివి వాళ్ళలో ఉండవు. ఎప్పుడు కూడా పోరాట పటిమ స్ఫూర్తితో ఉంటారు. అంటే మీ లక్ష్యం సాధించాలన్న లక్ష్యం ఉంటుంది. వాళ్ళు అనేక విధాలుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కోసం ప్రయత్నిస్తూ ఆరోగ్యాన్ని చెడుపుకోరు. ఎందుకు? ఎవరి ఆరోగ్యం చెడిపోతుంది? ఎవరైతే మనసులో అనేక బాధలు పెట్టుకొని ఇలా ఇంటే బాగుండే, అలా ఇంటే బాగుండే, నేను ఇలా ఉండాల్సిన వాడిని అలా అయిపోయాను. భగవంతుడు ఆడించే లీలా వినోద నాటకంలో అందరూ పాత్రధారులనే విషయం ప్రేమమూర్తులకు మాత్రమే తెలుస్తుంది. అంటే మీ జ్ఞానులు, జ్ఞానులు అంటే పవిత్రమైన ప్రేమ మనసులో కలిగిన వారు. వారు ఎవరి మీద కూడా వారికి ద్వేషం కానీ, అసహ్యం కానీ, కోపం కానీ ఏమీ ఉండవు. ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటారు, ఎప్పుడు పలకరించినా చిరునవ్వుతూనే మాట్లాడతారు. వాళ్ళు ఎలాంటి స్థితినైనా కూడా అనుభవిస్తూ ఉంటారు. అది ఎలాంటి స్థితి అన్నా రాని, ఒక రోజు ఇట్లా ఒక రోజు ఉండదు. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కొన్ని రోజులు కష్టాలు వస్తాయి, కొన్ని రోజులు బాధలు వస్తాయి, కొన్ని రోజులు చీకటి ఉంటుంది, కొన్ని వెలుగులు ఉంటుంది. జీవితంలో సమస్యలుగా ఇవన్నీ సహజమే. కనుక ఈ సహజము అనుకునే వాటిని సహజం అనుకుని జీవిస్తే అప్పుడు నిజమైన ప్రేమమూర్తి అవుతారు. అటువంటి ప్రేమికులు ఎక్కడో అరుదుగా ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళు తలచే పని కాకపోయినా కూడా ప్రేమభావమే ఉంటుంది. వాళ్ళకి ఎవరైనా అపకారం చేసినా కూడా వాళ్ళ మీద ప్రేమే ఉంటుంది కానీ ద్వేషం ఉండదు. కనుక ఎవరైతే ప్రేమ అని కలిగి ఉంటారో వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఎక్కడున్నా ఆనందంగా ఉంటారు. సింహం ఏ అడవిలో పోయినా సింహం సింహమే. దాని ముందర గడ్డి వేస్తే అది గడ్డి తినదు. సింహం గడ్డి తినదు కదా, సింహం తను ఏం తినాలో అదే తింటుంది. అలాంటి సింహ స్వరూపులుగా ఉంటారు జ్ఞానులు. మరియు ప్రేమ తత్వం కలిగిన వారు. తత్వం అంటే మీ సత్యం. సత్యం అనేటటువంటిదే ప్రేమ అని వాళ్ళలో నిలకడగా ఉండిపోతుంది. అది సత్యాన్ని ఆచరించడమే ప్రేమ. కనుక ఈ ప్రేమ అనేదానికి నిర్వచనం ఎంతసేపు అన్నా చెప్పుకోవచ్చు. అయితే అలాంటి గుణాలు ఎందరికి ఉన్నాయి అనేది ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చేసుకుంటే ఆనందం, లేదంటే బాధ, దుఃఖం, అనేక విధాలైన మానసిక సమస్యలు మనిషిని బట్టి పీడిస్తూ ఉంటాయి. ఇంతకంటే ఇంకేముండదు. జ్ఞానం అనేవాళ్ళు ప్రతిదీ ఆనందిస్తూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అలజడి ఉండదు. అప్పుడు హృదయంలో అలజడి రాకుండా ఎవరైతే ఉంటారో, ఉంచుకుంటారో హృదయాన్ని, వాళ్ళు నిజమైనటువంటి ప్రేమ పూర్తులు అంటే నిజంగా ఆనందించేవాళ్ళు, లోపల అలజడి రేగుతూ దాన్ని అనుసరిస్తూ సుదీర్ఘకాలం పోరాడుతూ, దేంతో? సమస్యలతో. సమస్యలు మనుషులకు కాకుండా మాకులకు వస్తాయా? వాటికి కూడా వస్తాయి లేదు వైపులు, కానీ అవి బాధపడవు. ఎందుకంటే మనం వ్యక్తపరుస్తాం, వ్యక్తపరచలేము, అంతే తేడా. కనుక ప్రేమ అనేది జ్ఞానానికి మూలం, జ్ఞానానికి చివరి మెట్టు ప్రేమ. జ్ఞానంకి చివరి స్థాయికి చేరుకున్నామంటే అప్పుడు అది పవిత్రమైన ప్రేమ అవుతుంది. అప్పుడు వాళ్ళ దృష్టిలో తక్కువ కులమా, అగ్రకులమా, ఆ కులమా, ధనవంతుడా, పేదవాడా, లేదంటే ఇంకేదైనా ఇంకేదైనా ఏమీ ఉండదు. వాళ్ళు గొప్ప ఉన్నతమైన జీవిని ఎలా ప్రేమిస్తారో అతి చిన్నమైన చీమను కూడా అలాగే ప్రేమిస్తారు. ఇది ప్రేమకు సరైన నిర్వచనం. మానవులందరూ గ్రహించగలిగితే, అలా జీవిస్తే ఎప్పుడు ఆనందంగా ఉంటారు. లేకపోతే ఆనందాన్ని వాళ్ళకి వారే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆనందాన్ని ఎవరికి వారు ఎందుకు నాశనం చేసుకుంటారు? లోపల ఉండకూడనివన్నీ పెట్టుకోవడం వల్ల. ఉండవలసినవి పెట్టుకుంటే ఎక్కడున్నా ఆనందంగానే ఉంటారు. అయితే బంధాలు బాంధవ్యాలు వాళ్ళని కలత పెట్ట అనుకుంటారేమో, వాటి వాటి కర్మకు భగవంతుని వదిలేసేసి తాము చేయాల్సినటువంటి ధర్మాన్ని తాము నెరవేరుస్తూ వాళ్ళు హాయిగా బ్రతుకుతూ ఉంటారు. ఇదినైనా ప్రేమ అనేది సంపూర్ణమైన జ్ఞానం ఉన్నప్పుడే పరిపూర్ణమైన ఆనందం ఉంటుంది. ప్రేమ, జ్ఞానం, ఆనందం. ఆనందో బ్రహ్మ. నమఃశివాయ. కృష్ణం వందే జగద్గురుం.